నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ఉదయకాలం ఈ మాటలు నీకు అవసరం, ఈ మాటలే నీకు ఆధారం. ఎందుకంటే మనుషుల మాటలు కాదు, కానీ ఈ వాక్యపు మాటలు, ఈ వాక్యపు వెలుగులో నువ్వు నడవాలని ప్రభు యొక్క చిత్తం. ఎందుకంటే నీళ్ళల్లో కొట్టుకుపోతున్న వారికి ఏదైనా దొరికితే ఆధారం పట్టుకుంటారు. అలా కొట్టుకుపోతున్న నీకు, అలా ఏ ఆధారం లేకుండా పడిపోతున్న నీకు ఈ వాక్యమే నీకు ఆధారం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్కనైనా వ్యాధి, బాధలు ఏదున్నా కూడా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. యేసయ్య మీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న అతి శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం అరవై అధ్యాయం పద్నాలుగో వచనం. నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. దేవునికి స్తుతి కలుగును గాక. నిన్ను ఎవరైతే బాధించారో, ఎవరైతే వేధించారో, ఎవరైతే ఎప్పుడు చర్చికి వెళ్తున్నావో నీకు ఏరే పని లేదా అని మాటలతో, సూటిపోటి మాటలతో ఎవరైతే ప్రతిరోజు నిన్ను గాయపరుస్తున్నారో ఒకానొక దినమున వారు నిన్ను అర్థం చేసుకుంటారు. వారే వచ్చి నీకు సాగిల పడేలా ప్రభు చేయబోతున్నారు. చాలా విషయాల్లో కొంతమంది చాలా కృంగిపోతారండి, కొంతమంది చాలా అలసిపోతారు, కొంతమంది మేము ఎంత భక్తిలో ఉన్నా కూడా మాకు నిందలు వస్తానే ఉన్నాయి, అవమానాలు వస్తానే ఉన్నాయి, సూటిపోటి మాటలు మా ముందుకు వస్తానే ఉన్నాయని చాలా మందికి చెప్పి ఏడుస్తూ ఉంటారు. కానీ ప్రభు అంటున్నాడు, వా నిన్ను ఎవరైతే గాయపరిచారో, ఎవరైతే నిన్ను వేధించారో వారే వచ్చి సాగిల పడేలా నేను చేయబోతున్నా. ప్రభు ఈ ఉదయకాలం నీతోనే మాట్లాడుతున్నా. వారందరూ నీకు సాగిల పడేలా ప్రభు చేయబోతున్నా. ఎందుకంటే నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవాదేవుడు, నువ్వు ఆయన్ను పట్టుకున్నావు, ఆయన ఆధారం చేసుకున్నావు, ఆయన రెక్కల నీళ్ళలోకి శరణు జొచ్చి వచ్చావు. కానీ నీకు అపాయం ఏమీ రాదు. ఎవరు నీకు హాని చేయడానికి నీ మీదికి రానేరా. చూడండి, యోసేపు అంటే ఎవరికి ఇష్టం లేదు. వారి అన్నగారంటే తను చూడగానే కోపం, తను చూడగానే అసూయ, తను చూడగానే ఒక పగ. సొంత తమ్ముడే కదా, ఎందుకు కోపం? ఎప్పుడైతే నువ్వు దేవునికి దగ్గరగా ఉంటావో, దేవుని కనెక్టింగ్లో ఉంటావో, దేవుని ఆర్డర్ ప్రకారం, వాక్య ప్రకారం నడుస్తావో, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. యోసేపు వాళ్ళు చూసిన వారందరూ గాయపరుస్తున్నారు, మాటలతో పొడుస్తున్నారండి, వేధిస్తున్నారు, నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు. కానీ యోసేపు ఎవరి వైపు చూడలేదు, ప్రభు వైపు మాత్రమే చూశాడు. కాబట్టి యోసేపును ఘనపరిచాడు ప్రభు, సింహాసనం ఇచ్చాడు.
వారి కరువు కలగజేశాడు. వారందరూ వచ్చి యోసేపు పాదాల మీద పడేటట్టు యోసేపును హెచ్చించాడు, అట్లా ఘనపరిచాడు. ఈరోజు నీ జీవితంలో నువ్వు అనుకుంటున్నావు, ఏంటి నా జీవితం, ఏంటి నా పరిస్థితి, ఏంటి నా స్థితిగతులు, ఏంటి నా బ్రతుకు అనుకుంటున్నావేమో. కానీ నీ బ్రతుకును ప్రభు ఒకానొక దినమున కళగా మార్చబోతున్నాడు. అందరికీ ప్రయోజనకరమైన వ్యక్తిగా నిన్ను చేయబోతున్నాడు. అందరూ చూసి ఆశ్చర్యపోయే విధంగా ప్రభు నిన్ను చేయబోతున్నాడు. ఎందుకంటే నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవాది దేవుడు ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు, అద్భుత కార్యములు చేసే దేవుడు. యోసేపును చూడండి, ఇప్పుడు రాజు పక్కన సింహాసనం, ఎవ్వరూ ఊహించలేదు. తన అన్నలు కూడా అవాక్కైపోయారు. అట్లా దీవించాడు. ఈరోజు ఒకటే, ప్రభు నమ్మావు, గట్టిగా పట్టుకో ఆయన్ని, విడువకు. ఆయన ఎన్నడూ నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. ప్రభు నీ జీవితంలో యోసేపుకి ఇచ్చిన ఆశీర్వాదం నీకు ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈరోజంతా నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఏ నిందైతే అనుభవిస్తున్నారో, ఏ అవమానం అయితే అనుభవిస్తున్నారో, ఏ దరిద్రత అనుభవిస్తున్నారో ప్రభువా, ప్రతి ఒక్కరిని స్థిరపరచు, ఈ మాటలతో బలపరచు. కృంగిన ప్రతి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటా ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. నేను స్కూల్కు కాలేజీకి వెళ్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉండండి. నేను ఎవరైతే పని బాటలు వెళ్తున్నారో వారి మార్గం అంతట్లో తోడుగా ఉండండి. వారి మార్గంను సరళం చేయండి. చేస్తున్న ప్రతి ప్రయత్నం నీ బిడ్డలకు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి కీడు నుండి విడిపించండి. ప్రతి బిడ్డను నీ రెక్కల చాటున భద్రపరచమని, నీ కంచె వేయమని, కాపుదల ఉంచమని, ప్రతి బిడ్డలను నీ రక్షణ కవచంతో కప్పమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.